హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur city market Surat and Bombay discount store నుంచి. సో నేను కనిపించాను కదా అని చెప్పేసి రిటైల్ వీడియో అని మాత్రం అనుకోవద్దండి. రిటైల్ వీడియో కాదు, త్రిపుల్ ఎస్ కలెక్షన్ నుంచి కాదు. అండ్ డైరెక్ట్గా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి హోల్సేల్ వీడియో రిలీజ్ చేస్తున్నాము. సో సార్ ఉన్నారు కదా, ఏంటి సిస్టర్ మీరు రిలీజ్ చేస్తున్నారని మీరైతే అనుకోవచ్చండి. ఏం లేదు, మనం ఫస్ట్ డే, డే వన్ రోజున మనం కొన్ని కలెక్షన్స్ రిలీజ్ చేసాము. ఆ కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ వన్ అండ్ సెకండ్ డేలో అయితే ఫుల్ కలెక్షన్ అయిపోయిందండి. కానీ యాక్చువల్ నిన్నటి రోజున మాకు చాలా కాల్స్ వచ్చినాయి. అంటే ఆ డిజైన్స్ మళ్ళీ మాకు కావాలి కావాలని చెప్పేసి. సో అవి మళ్ళీ మనకి రీస్టాక్ అయినాయని చెప్పేసి చెప్పడం కోసం మళ్ళీ డే వన్ కలెక్షన్లో వీడియోలో ఏమైతే మనం పెట్టామో వాటిల్లో బాగా అడిగినటువంటి కలెక్షన్, రీస్టాక్ అయినటువంటి కొన్ని డిజైన్స్ మాత్రం నేను చూపించడానికి అయితే వచ్చానమాట. And Guntur city market Surat and Bombay discount store, shop numbers 101, 102, 103, 104. Just 1, 2, 3, 4, 5, 5 designs share చేస్తానండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్. సింగిల్ అయితే ఎవరు ఏం అడగకండి. ఇదంతా కూడా హోల్సేల్ వీడియోనే రిలీజ్ చేస్తాం. జస్ట్ మనం చెప్తున్నాం అంతే. యాజ్ యూజువల్గా వచ్చే మెయిన్ హోల్సేల్ వీడియోస్ సార్ మాత్రం ఈవినింగ్ అయితే ఇస్తారనమాట. సో ఫస్ట్ కలెక్షన్లోకి అయితే వచ్చేద్దాం. సెట్ల వైజే తీసుకోవాలి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి, మనకి వచ్చేసరికి విస్కస్ జార్జెట్ విత్ మనకి జెరీ లైన్స్ విత్ మనకంతా కూడా షుబూరి అండ్ బోర్డర్ వచ్చేసరికి అండ్ మనకి హెవీ సాటిన్ అయితే వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చాలా స్పెషల్ గా ఉంటుంది. ఏదైతే కాంట్రాస్ట్ లో బార్డర్ ఉంటుందో అదే బార్డర్ మనకి బ్లౌజ్ వస్తుంది. విత్ మనకి జెరీ లైన్స్ తో వస్తుంది అనమాట. హెవీ మెటీరియల్, హెవీ బుటా అండి. అండ్ అసలు ఏ కలర్ ఓపెన్ చేయాలో నాకైతే అర్థం కావట్లేదు, ఎందుకంటే ఎవ్రీ కలర్ ఫెంటాస్టిక్ గా ఉంది. ఫస్ట్ కలర్ చార్ట్ చూసేద్దాము. అండ్ మనకి లెమన్ ఎల్లో కలర్ కి మనకి ఆనంద బ్లూ కలర్ అండి. అంటే మనకి వచ్చేసరికి పీకాక్ నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. ఇది బ్లౌజ్ విత్ మనకి వచ్చేసరికి సబ్బు కలర్ కి వచ్చేసరికి వెరీ డార్క్ మనకి మెజంతా పింక్ అండి. సో సబ్బు కలర్ కి విత్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదైతే sky blue colour. Sky blue colour కి వచ్చేసరికి మనకి గ్రీన్, లీఫీ గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మనకి వచ్చేసరికి మ్యాంగో ఎల్లో ఆరెంజ్ కలర్ కి మంచి రెడ్ కలర్ అండి, కుంకుమ రెడ్ కలర్ కాంబినేషన్. సో ఇక్కడ వచ్చేసరికి లెమన్ అండి. ఇక్కడ వచ్చేసరికి మనకి లెమన్ కలర్ కి వచ్చేసరికి వెరీ డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. విత్ నెక్స్ట్ మనకి వచ్చేసరికి పర్పుల్, పర్పుల్ కలర్ కి వచ్చేసరికి బ్లూ షేడ్ అయితే వచ్చింది. And really really simply super. And sari వచ్చేసరికి మనకి లైట్ వెయిట్ లో అయితే ఉంటుందండి. విత్ మనకి ఈ బార్డర్ మాత్రం చాలా హెవీ సాటిన్ అనమాట, మెత్తగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే జెరీ లైన్స్ అనేది ఫుల్ అయితే వస్తాయి అనమాట. సారీకి బార్డర్ కి పైన వచ్చేసరికి మనకి ఇలా ఒక బ్రాడ్ జెరీ లైన్ కూడా వస్తుంది. ఇది మనకి అట్రాక్టబుల్ గా ఉంటుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. And one of the design అనేది నేనైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తాను, మీరు ఒక్కసారి అయితే వాచ్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా షేడ్ అనేది ఫుల్ ఉంటుందండి, ఇలా మనకి షేడ్ అనేది. అండ్ అక్కడక్కడ మనకి వచ్చేసరికి ఈ ఫుల్ ఏదైతే అంటే బార్డర్ కలర్ ఉందో అదే కలర్ వస్తుంది. అండ్ మనం పళ్ళు కూడా ఒకటైతే వాచ్ చేసేద్దామండి. అండ్ పళ్ళు కూడా నేనైతే ఒక సారీకి అనేది చూపిస్తాను. అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. ఇది మనకి వచ్చేసరికి పళ్ళు అండి, కంప్లీట్ గా ప్లెయిన్. అండ్ మనకి జెరీ లైన్స్ పళ్ళు విత్ మనకి వచ్చేసరికి సేమ్ కలర్ లో మనకి బ్లౌజ్. అండ్ ఆరు రంగులు అయితే మనకి అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి ప్రైస్ అనేది ఒకసారి అయితే మనం విందాము. అండ్ సారీ కట్టుకుంటే ఇంత అందంగా ఉంటుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం సూరత్ వారి ప్రైస్ 630 రూపాయలు. ఇది రీసెల్లర్స్కి సెట్ వైజ్ తీసుకుంటే ఇచ్చే ప్రైస్ అండి. 630 ఇంటూ 6 అనమాట. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మీరు ఈజీగా 999, 1200 అలా మీరు సేల్ చేసుకోవచ్చు. హెవీ హెవీ పట్టు georgette quality with satin border, contrast లో మనకు వచ్చేసరికి బ్లౌజ్ అయితే ఉంటుంది, హెవీ బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. ఇది ఫస్ట్ డిజైన్. ఇప్పుడు సెకండ్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మన next collection and second collection, ఇది కూడా మస్త్ అండి. చాలా చాలా అంటే ఏంటంటే డిమాండెడ్ గా అసలు లేదు లేదు అని చెప్పేసాము. చాలా మంది మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా ఇది తెప్పించండి తెప్పించండి, ఇంత లో ప్రైస్ లో పట్టు చీరలు వచ్చినాయంటే మాకైతే రియల్లీ హ్యాపీ అని చెప్పి చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తీసుకెళ్లిన వాళ్ళు ఎక్కువ మంది రీస్టాక్ చేయించమని కాంటాక్ట్ అయ్యారు. సో అలా అడిగారంటే మాత్రం రియల్లీ ఆ కలెక్షన్ సక్సెస్ అనమాట. ఎందుకంటే తీసుకెళ్లిన వాళ్ళు ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకున్నారంటే మళ్ళీ అడిగారంటే మాత్రం రియల్లీ రియల్లీ హ్యాపీ అండి. అండ్ ఎందుకంటే ఇది లో ప్రైస్కి సార్ అయితే మనకి ఇచ్చారు కేవలం 360 రూపాయలు. ఏడు రంగులు, ఏడు రంగులు ఆనిముత్యాలేనండి. సూపర్ కలర్స్ అనమాట. అండ్ బిగ్ బార్డర్, ఒరిజినల్ పట్టు బార్డర్ వచ్చింది. పైగా లైట్ వెయిట్, ఎవరు కట్టుకున్నా కూడా అంటే నాకు తెలుసు అంటే ఏంటంటే కొంచెము అంటే చిన్న ఏజ్, 20 ఏజ్ అలా ఎవరైనా టీన్ గర్ల్స్ నుంచి శారీస్ కట్టాలనుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి ఆల్మోస్ట్ పెద్దవాళ్ళ వరకు సూపర్గా ఉంటుందండి. ఏజ్ లిమిట్ లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట. ఏడు రంగులు కూడా అదిరిపోయినాయి. అండ్ పళ్ళు బ్లౌజ్ అయితే ఇంకా స్పెషల్గా అయితే ఉంటుంది. పళ్ళు మీద కూడా మనకి అంతా ఇది ఒక సారీ అనేది మనం చూపించేద్దామండి. ఫస్ట్ కలర్స్ మనం షేర్ చేసేద్దాము, తర్వాత కలర్ ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది border, big border, broad border and Rani pink sorry అనమాట. అండ్ మనకి బ్లూ బార్డర్. నెక్స్ట్ వన్ వచ్చరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ విత్ మనకి గాజు వన్నె కలర్ బార్డర్ చూస్తే దీని మీద నేను పెట్టాను, అందుకని మీకు చిన్న బార్డర్ లా కనిపిస్తుంది, కానీ అన్నిటికీ కూడా మీకు బ్రాడ్ బార్డర్సే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి చిలక పచ్చ మనకి రత్నావళి blue colour combination. And next one వచ్చరికి రాయల్ బ్లూ విత్ మనకి కనకాంబరం shade colour combination. And next one వచ్చేసరికి ఇది మళ్ళీ మనకి ఇంకు బ్లూ కలర్ కి మనకి pink colour combination. So next one మనకి లెమన్ ఎల్లో కలర్ కి రత్నావళి blue colour combination. And next one వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చకి tomato red colour combination. And one of the saree అనేది నేను మీకు ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తానండి. ఈ సారీ మాత్రం చూడాల్సిందే, ఎందుకంటే చాలా స్పెషల్ అయితే ఉంటుందన్నమాట. కంప్లీట్ జెరీ లైన్స్ అయితే వస్తాయి. చాలా అంటే చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి. నేనే ఈజీగా టర్న్ అవుట్ చేసేస్తున్నా, గమనించండి. ఓ సారీ, ఇది ఒక్క నిమిషం ఇలా టర్న్ చేద్దాము, ఎందుకంటే కింద బార్డర్ పైకి వచ్చిందనమాట.
ఇదిగోండి, మనకి వచ్చేసరికి చూసారు కదా, సారీ అనేది సూపర్ అంటే సూపర్గా అయితే ఉందన్నమాట. అండ్ అదంతా బార్డర్, గ్యాప్ బార్డర్ వచ్చింది విత్ మనకి ఒరిజినల్ పట్టు బుట్ట. ఇదంతా కూడా మీరు సారీ మీద ఇలా చిన్న చిన్న చెక్స్ అనమాట, జెరీ లైన్స్. ఇక్కడ వచ్చేసరికి మనకి అడ్డం జెరీ లైన్స్ వస్తే పైన కూడా మనకి బెంటెక్స్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళుకి వచ్చేసరికి టాజిల్స్ విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్. ఇదిగోండి, ఇదనమాట బ్లౌజ్. అంటే మనకి సారీ విత్ మనకి బార్డర్ రెండు కలిసినట్టు బ్లౌజ్ అనమాట. ఏడు రంగులు ఇంకా ఓపెన్ చేస్తే ఇలానే ఉంటాయండి. సో ప్రైస్ వచ్చేసరికి కేవలం మనకి 360 రూపాయలు మాత్రమే. అన్బిలీవబుల్ ప్రైస్, అస్సలు మిస్ అవ్వద్దండి. ఒకటి మనం ఇచ్చిన ప్రైజు అండ్ ఈ క్వాలిటీ, అలానే మనకి కలర్ కాంబినేషన్స్ అండ్ వీటన్నిటికీ జనాలు బాగా కనెక్ట్ అయ్యారు. ఇళ్ళ దగ్గర కూడా బాగా హ్యాపీగా అమ్ముకున్నారు. అండ్ రీస్టాక్ చేయించమన్న వాళ్ళందరి కోసం ఇవైతే రీస్టాక్ అయింది అని చెప్పడం కోసం ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. 360 ఇంటూ 7, అప్పుడు మీకు సెట్ ప్రైస్ అనమాట. సో థర్డ్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఎస్కే బ్రాండెడ్లో. ఇవి కూడా ఫుల్ రీస్టాక్ అండి, ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. యాక్చువల్లీ ఈ కలెక్షన్ మేము రిటైల్గా కూడా బాగా సేల్ చేసాము. అండ్ రిటైల్ అనేది సరిపోతుంది, పక్కన పెట్టేద్దాము. హోల్సేల్గా అయితే ఇప్పుడు అన్ని కూడా రాబోయేదంతా మ్యారేజెస్ సీజన్. మ్యారేజెస్ సీజన్ కాబట్టి మనకి ఏంటంటే కొంచెం తక్కువ ప్రైస్లో ఎక్కువ మనకి గ్రాండ్గా కనపడే చీరలు అలా కావాలన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి ఫుల్ అలానే ఉంటాయండి. అండ్ మనకి వచ్చేసరికి సారీ మొత్తం ఇలా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుంది. ఎస్కే బ్రాండెడ్ చూసారు కదా, ఎస్కే బ్రాండెడ్ సారీస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, సారీ అనేది వన్ ఆఫ్ the నేను ఓపెన్ చేస్తాను, ఇట్లా చూపిస్తానండి. మొత్తం ఫుల్ వీవింగ్ ఉంటుంది. ఇంత వీవింగ్ ఉండి కూడా మనకి లైట్ వెయిట్ ఉంటుంది, అస్సలు బరువు అనేది ఉండదండి. నిండు వంకాయ కలర్కి రామా గ్రీన్. ఈ కలర్ అనే కాదండి, ఇందులో ఏంటంటే ప్రతి కలరు కలర్ చార్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అన్ని కూడా డార్క్ కలర్సే. సంపంగి రాణి పింక్ అండ్ బార్డర్ బుట్ట ఉంటుంది అండ్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చకు వచ్చేసరికి pink colour combination. And next వచ్చేసరికి మనం కలర్ చార్ట్ చెప్పాక వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాము. అండ్ కనకాంబరం కలర్కి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలరు, అలానే నిండు వైలెట్ కలర్కి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్, అలానే లైట్ లెవెండర్ కలర్కి వచ్చేసరికి బ్రింజాల్ అండి. ఈ కలర్ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది. అండ్ మనం వచ్చేసరికి బ్లౌజ్ ఎలా ఉంటుందంటే మనకి పూర్తిగా అంటే మనకి ఈ మెటీరియల్ కూడా 1 మీటర్ అయితే ఇస్తారు. పొడవు చూడండి ఎంత ఉందో. హ్యాండ్స్ కూడా మనకి వచ్చేసరికి పూసలు, అలానే మనకి వచ్చేసరికి స్టోన్ వర్క్, అలానే మనకి జర్దోసి ఫిల్లింగ్స్, అలానే మనకి వచ్చేసరికి కుందన్ వర్క్ అండ్ మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్. మళ్ళీ మధ్యలో ఏమో ఒక బుట్టాయి స్టైల్లో మనకి నెమళ్ళు రెండు ఉన్నట్టుగా బోత్ హ్యాండ్స్కి ఇచ్చారనమాట. ఇంకా ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా బుట్ట అనేది వస్తూనే ఉంటుంది. ఇదంతా మనకి ప్యూర్ హాఫ్ పట్టు మీద వస్తుందండి. అలానే మనకి ఇప్పుడు నెక్స్ట్ చూడాల్సింది బ్లౌజ్ ఎలా వచ్చిందని చెప్పేసి. అసలు లైట్ వెయిట్, ఒకసారి పట్టుకున్నా కూడా అర్థమైంది. ఒకసారి తులసి వెయిట్ పట్టుకో.
కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం పళ్ళు అనేది చూద్దామండి. సో పళ్ళు కూడా చూసారు కదా, మీకు వచ్చేసరికి ఇదిగోండి. మనకి ఇవన్నీ కూడా హోల్సేల్ కదా, ఇలా మనం పూర్తిగా ఎలా పడితే అలా ఓపెన్ చేయడానికి అనేది కుదరదు అనమాట. అండ్ అంతా కూడా మనకి మ్యాంగో బుటాస్తో పెద్ద పళ్ళు అయితే వచ్చిందనమాట. అండ్ ఇంక శారీ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. అండ్ మనకి హెవీ హెవీ జార్జెట్ అండి ఇదంతా కూడా. And really really nice nice మనకి మెటీరియల్ అనమాట. అండ్ ఆరు రంగులు అవైలబిలిటీలోనే, మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 1100 రూపాయలు మాత్రమే. రీసెలర్స్కి మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్. అంటే ఇలాంటి వాటిలో మీకు ఒక కొంచెం లాభం కూడా ఎక్కువ వస్తుంది. మీరు 1500 అలా సేల్ చేసుకున్నా కూడా. ఎందుకంటే మనకి ఏదైనా వ్రతాలకు కానీ, పూజలకు కానీ, టెంపుల్స్కి వెళ్ళడానికి కానీ, అంటే పెళ్ళిళ్ళల్లో ఇప్పుడు ఏంటంటే మన రిలేటివ్స్ ఎవరికైనా ఇలా ఒక ఐదారు సెట్లు తీసుకొని తలా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి మీరు పెట్టిపోతలు పెట్టినా కూడా మనకి చాలా బాగుంటుంది. అంటే మెయిన్లీ మన దగ్గర వాళ్ళకి అలా పెడితే కూడా చాలా చాలా గ్రాండ్గా ఉంటుందండి, గుర్తుండిపోతారు. కేవలం 1100 రూపాయలు. 1100 ఇంటూ 6 అయితే ఈ సెట్ ప్రైస్ వస్తుంది అనమాట. సో ఇవి ఏమి రిటైల్గా అడగండి, ప్రెసెంట్ ఇది రిటైల్ వీడియో కాదు. నేను త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి మళ్ళీ మీకు రిటైల్ వీడియో అప్లోడ్ చేస్తాను. సార్ కొంచెం బిజీగా ఉన్నారు, ఇవి రీస్టాక్ అయినాయి కాబట్టి నేను చెప్పడానికి వచ్చాను. నెక్స్ట్ మెయిన్ వీడియో మాత్రం సారే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కొత్త కలెక్షన్ కూడా చాలా ఉందండి బాబు, ఆ వీడియో కోసం కూడా మనం అయితే వెయిటింగ్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.